Telangana ప్రభుత్వం IT ఉద్యోగులకు భారీ శుభవార్త చెప్పింది. ప్రముఖ IT company wipro తెలంగాణలో తమ క్యాంపస్ను విస్తరిస్తున్నట్లు ప్రకటించింది. hyderabad ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోని గోపనపల్లిలో మరో IT సెంటర్ను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపింది. ఈ సెంటర్ ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా ఐదు వేల మందికి ఉద్యోగాలు లభిస్తాయి. దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో wipro ఎగ్జిక్యూటివ్ చైర్మన్ రిషద్ ప్రేమ్జీతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్ బాబు సమావేశమయ్యారు. ఈ భేటీ అనంతరం wipro నుంచి ఈ కీలక ప్రకటన వెలువడింది. కాగా hyderabad లో IT రంగం వృద్ధిలో wipro కీలక భాగస్వామిగా ఉంది. wipro క్యాంపస్ విస్తరణలో రాష్ట్రంలో సాంకేతిక రంగం మరింత వృద్ధి చెందనుంది. IT రంగంలో ఉపాధి అవకాశాలు పెరగనున్నాయి. కొత్త IT centre రాబోయే రెండు మూడేండ్లలో పూర్తవుతుంది. ప్రభుత్వంతో wipro చేసుకున్న ఒప్పందంతో ప్రపంచ IT పెట్టుబడుల గమ్యస్థానంగా తెలంగాణ ఖ్యాతి మరింత బలోపేతమవుతుంది. దీనిపై wipro ఎగ్జిక్యూటివ్ చైర్మన్ రిషద్ ప్రేమ్జీ మాట్లాడుతూ కొత్త ఆవిష్కరణలను ప్రోత్సహించేందుకు, అవకాశాలను సృష్టించేందుకు తెలంగాణ ప్రభుత్వంతో కలిసి పనిచేయడం సంతోషంగా ఉందని చెప్పారు. మరోవైపు wipro విస్తరణ ప్రణాళికను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వాగతించారు. wipro లాంటి పేరొందిన సంస్థలకు తగిన మద్దతు ఇచ్చేందుకు, వ్యాపారాలకు అనువైన వాతావరణం కల్పించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని అన్నారు. తెలంగాణ ప్రభుత్వంతో wipro చేసుకున్న ఒప్పందంతో IT పెట్టుబడుల గమ్యస్థానంగా రాష్ట్ర ఖ్యాతి మరింత పెరుగుతుందని చెప్పారు. పెట్టుబడులకు గమ్యస్థానంగా ఇప్పటికే తెలంగాణ దేశంలో అందరి దృష్టిని ఆకర్షిస్తోందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. దేశ విదేశాల్లో పేరొందిన కంపెనీలు భారీగా పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్రంలో అనుకూలమైన వాతావరణం ఉందని అభిప్రాయపడ్డారు. ఫ్యూచర్ సిటీగా వెలుగొందుతున్న hyderabad సిటీలో ఉన్న సానుకూలతను ప్రపంచ వేదికపై పరిచయం చేసేందుకు సిద్ధంగా ఉండాలని అధికారులను సీఎం ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పారిశ్రామిక విధానం అందరినీ ఆకర్షిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, అభివృద్ధి పనులన్నీ తెలంగాణను బలమైన ఆర్థిక వ్యవస్థగా నిలబెట్టాయని అన్నారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ స్కిల్ ఇండియా యూనివర్సిటీతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న వివిధ నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాల్లో పాలుపంచుకోవాలని విప్రోను కోరారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.